గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నియోజకవర్గం ఆటల పోటీలను ప్రారంభించడానికి విచ్చేసిన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు.
గ్రూప్ వచ్చిందో మీరు జీవితంలో ఏం కావాలనుకుంటే అది అవుతారు. బైపీసీ తీసుకున్నారు అనుకోండి, మంచి మార్కులు వచ్చి డాక్టర్ కావచ్చు, లేదా తక్కువ ర్యాంక్ వస్తే వెటర్నరీ డాక్టర్ కావచ్చు, ఇంకా తక్కువ వస్తే అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, లేదా ఇంకా తక్కువ వస్తే మిగిలినటువంటి చోట్ల మంచి ఉద్యోగాలు వస్తాయి. మ్యాథ్స్ తీసుకున్నారనుకోండి, ఎంపీసీ తీసుకున్నారనుకోండి, ఇంజనీర్లు కావచ్చు. ఆ తర్వాత మీరు ఐఐఎంలో చేరొచ్చు, మేనేజ్మెంట్ కోర్సులు చేయొచ్చు. ఇంజనీర్లు అయిన తర్వాత ఇంకా అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. లేదా ఆర్ట్స్ చేరారు అనుకోండి, హెచ్ఈసి, దాంట్లో కూడా లాయర్లు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు. అంటే వీళ్ళు అక్కడ కాకూడదని కాదు, ఎక్కడైనా కావచ్చు, సిఏ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఫస్ట్ మీరు టెన్త్ అనేటువంటి గేటు దాటాల. ఆ గేటు దాటితేనే మీకు విలువ ఉంటుంది. గేటు దాటలేదు అనుకోండి, ఇప్పుడు రైల్వే టికెట్ కొన్నావు నువ్వు, ట్రైన్ వచ్చింది, నువ్వు ప్లాట్ఫామ్లో ఉండాలి కదా. ప్లాట్ఫామ్లో లేకపోతే నీ టికెట్ వేస్ట్, రైలు వస్తుంది పోతుంది. కాబట్టి టెన్త్ క్లాస్ వరకు మీరు చేయాల్సిన పని ఏంటంటే ప్రతిరోజు స్కూల్కి హాజరు కావాలి. ఒక్కరోజే కదా, వెళ్ళకపోతే ఏమవుతుందంటే ఈరోజు ఇరవై నాలుగో తేదీ, అవునా? ఇరవై నాలుగో తేదీనా? ఈరోజు నువ్వు స్కూల్కి రాకపోతే ఇరవై నాలుగో తేదీ మళ్ళీ వస్తుందా? ఎప్పుడు రాదు. నెక్స్ట్ మంత్ ఇరవై నాలుగు వస్తుంది, కానీ ఇది రాదు. ఆ మంత్ ఇరవై నాలుగు వచ్చినా ఆ సంవత్సరం రాదు. కాబట్టి ప్రతిరోజు ప్రతి గంట మీకు ముఖ్యం. ఎన్ని పనులున్నా, ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా, లేదా ఏ కార్యక్రమం ఉన్నా పెద్దలు చేసే పనులు పెద్దలు చేస్తారు, మీకు అనవసరం. నేను స్కూల్కి వెళ్తానని చెప్పి స్కూల్కి రావాలి. అన్న పెళ్లి జరిగితే మీకేం పని ఉంది? ఏదో ఆ రోజు చూడాలి, మళ్ళీ రావాలి. చాలా చోట్ల నేను చూస్తుంటాను. అలాంటి ఇర్రెగ్యులారిటీ ఉండకూడదు. మొట్టమొదటి చేయాల్సింది రెగ్యులర్గా స్కూల్కి రండి. రెండు, టీచర్లు చెప్పే పాఠం పట్ల గురుత్వాన్ని పెంచుకోండి. ఫస్ట్ గురువులో మీ అమ్మా నాన్నని చూసుకోండి. వాళ్ళు చెప్పేదాన్ని శ్రద్ధగా వినండి, సగం చదువు వస్తుంది.